సార్ ఇందాక సార్ ఇందాక ప్రెస్ మీట్ పెట్టాడు తీన్మార్ మల్లన్న teenmar mallanna press meet పెట్టారు.
తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలపై ఏమైనా చెప్తారు సార్? teenmar mallanna
ఎవరేమన్నా పెట్టుకోండి, నాకు సంబంధం
కాదు సార్, అది సర్వే జానారెడ్డి సర్వే అని చెప్పి మాట్లాడుతున్నారు.
రైట్, అదంతా మీరు గమనించుకోండి, ప్రజలు గమనించుకోండి. ఏంది ఇందులో ఎవరి పాత్ర ఉన్నదని మీరు, మీకు అదేదో ఉంటుంది కదా మీడియాలో detective
investigation.
Investigation.
Investigation investigation ద్వారా తెలుసుకొని నా దగ్గరకు వచ్చి మాట్లాడితే అప్పుడు నేను మాట్లాడతాను. ఒకటి లేదు, ఒట్టి ఒట్టిన గాలి మాట మాట్లాడుకుంటే ఏం ఉపయోగం? అర్థమైందా లేదా? మీ ఇన్వెస్టిగేషన్ మీడియా ద్వారా మన పాత్రను గురించి మీరేం అర్థం చేసుకున్నారో వచ్చి నన్ను డిబేట్ చేయండి. లేదు, మీరు అర్థం చేసుకున్న దాన్ని విపులంగా ప్రజలకు చెప్పండి, అప్పుడు అది సరి అయిన మీడియా.
కొత్త ఇన్ఛార్జ్ గురించి ఏం చెప్తారు సార్? కొత్త ఇన్ఛార్జ్ కొంత సింప్లిసిటీ ఉన్నారు.
కొత్త ఇన్ఛార్జ్
కొత్త
ఏమంటారు?
కొత్త ఇన్ఛార్జ్
ఇన్ఛార్జ్ కొత్త ఇన్ఛార్జ్
Natarajan.
Simple city.
Courtesy courtesy courtesy. అయితే ఇది సహజం కదనయా, మీ గాంధీ భవన్ నుంచి ఇంకోళ్ళు మారుతారు, ఇంకోళ్ళు వస్తారు, ఇంకోళ్ళు మారుతారు, ఇది వస్తుంది. ఇది ఒక రొటీన్ కోర్సు, ఇందులో ప్రత్యేకత ఏమి?
సార్, యాక్టివ్ పాలిటిక్స్ లో ఇంకా ఎంతకాలం ఉంటారు మీరు? దాని గురించి ఏం చెప్తారు?
నేను యాక్టివ్ పాలిటిక్స్ లో లేనిప్పుడు యాక్టివ్ పాలిటిక్స్ లో లేనిప్పుడు నేను ఏమైనా సరే ఇన్నాళ్ళు నన్ను నన్ను ప్రేమించిన, గౌరవించిన ప్రజలందరికీ కానీ, మిత్రులందరికీ కానీ, లేక పరిపాలన చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, మనందరికీ తెలిసిన వాళ్ళుగా అవసరమైతే వాళ్ళు కోరితే సలహా ఇస్తే, లేకుంటే లేదు.
ఓకే, మీరు ప్రత్యక్ష రాజకీయాలకు దూరం ఇక.
ప్రత్యక్ష రాజకీయాలకు దూరం. ఓకే,
మీ మీద మాట్లాడితే ఖండిస్తలేరు మీ నేతలు కూడా ఎవరు
వాళ్ళని లేదు, ఖండి ఖండించకుండా పోతే సమర్థించనన్నా సమర్థించాలి కదా, అది ఏందో అడిగి తెలుసుకోండి వాళ్ళని.
సమర్థిస్తలేరు, ఖండిస్తలేరు అని.
అందుకనే వాళ్ళని అడిగి తెలుసుకోండి ఏంటి
సార్, మిమ్మల్ని పదే పదే teenmar mallanna టార్గెట్ చేస్తున్నా పార్టీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఎవరు ఎవ్వరు ఏమనుకున్నా కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు, లేదా పాత్రదారులు ఎవరు వాళ్ళు వాళ్ళు తెలియజేస్తారు.
మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు teenmar mallanna?
వాళ్ళు తెలియజే అది దాని అవసరమే లేదు, నాకు పాత్ర లేదు కాబట్టి.
అంటే kcr సర్వే బాగుంది అంటున్నాడు ఆయన సార్.
మొన్న మొన్ననే ఏం చెప్పినారు, నిన్న మొన్న మీ దగ్గర నుంచి కొన్ని ప్రావెర్బ్స్ వస్తాయి కదా, జీసస్ క్రీస్తు ఏం చెప్పినాడు, నీది తప్పైతే సమాజాన్ని క్షమించమని కోరు, నీది తప్పు కాకపోతే ఎవరన్నా నీ కొరకు ఎవరైనా తప్పు చేసినా లేకుంటే వ్యతిరేకించినా క్షమించు అనేటువంటి ఆ గుణం కలిగిన వాడే ఈ సమాజానికి న్యాయం చేస్తాడు. అటువంటి ఆలోచన విశాల దృక్పథం కలిగి ఉండి నేను ప్రయాణం
అంటే
మీరు
చేస్తాను.
kcr కాంగ్రెస్
మీరు మీరు
అందుకని
సర్వే కంటే
క్షమించేస్తారా? మీరు తీన్మార్ మల్లన్న క్షమిస్తారా?
అందుకని మీరు నాకు ఎవరు నా ఎవరిని నేను ఖండించేది లేదు, దండించేది లేదు, లేకపోతే.
కాంగ్రెస్ సర్వే కంటే kcr సర్వే బాగుంది అంటున్నాడు సార్. సర్వే.
అనేది లేదు. ఎవరికి ఒకవేళ వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలను, అపోహలను, అర్థాలను బట్టి ఏదన్నా అనుకుంటే నేను దాంట్లో పార్ట్ కాదు, నేను పార్టిసిపేట్.
సర్వే విషయం చెప్పండి సార్. సర్వే
రెండు, నన్ను ఎవరన్నా తిట్టినా కూడా నేను పట్టించుకోను, ప్రజలే పట్టించుకోను.
సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఈ సర్వే విషయం సర్వే విషయం చెప్పండి సార్. kcr సర్వే బాగుంది అంటున్నాడు కాంగ్రెస్ కంటే.
సార్, kcr సర్వే లెక్కలే బయటికి రాలేదు, బాగుందని చెప్తున్నాడు, ఎట్లా చూడొచ్చు దీన్ని?
రైట్. ఆ విషయాలన్నీ చెప్పటానికి నేను డిబేట్ చేయను. రెండోది, అసలు అసలు ఏమి జరుగుతున్నదో మీకే.
జానారెడ్డి గారు మీరు మొన్న మాట్లాడిన ప్రెస్ మీట్ పై కామెంట్ చేశాడు. teenmar mallanna మీరు చిల్లర మాటలు మాట్లాడితే కుదరదని చెప్పి అన్నాడు. దీన్ని ఎలా చూడొచ్చు?
అయితే ఒక విషయం జానారెడ్డి గారు, నేను చెప్తా ఉన్నా, పార్టీ నువ్వు సిఎల్పి నాయకుడుగా ఉన్నప్పుడు రెండు వేల పదహారులో జిహెచ్ఎంసీ ఎన్నికలు జరుగుతూ ఉంటే సిఎల్పి ఆఫీస్కు ఐదు రూపాయల భోజనం, kcr సారథ్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో ఐదు రూపాయల భోజనం తెప్పించుకొని ఎంత అద్భుతంగా ఉందా ఆ భోజనం అని చెప్పినావు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు kcr కు సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీని కుప్పగూల్చినటువంటి మీరు మాట్లాడతారా? నీ లోపాయకార ఒప్పందాలతోట మాట్లాడేది? అందుకోసమే జానారెడ్డి గారు, ఇక మీ పని అయిపోయింది, మీ భాగవతం అంతా బీసీ ప్రజానీకానికి అర్థమైంది. నువ్వు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని కథలు పడ్డా ఆయనటే ఓ నువ్వు క్షమిస్తారట. నువ్వేం సాయిబాబు, నువ్వు నాకు క్షమిస్తందుకు? నువ్వు బీసీల ద్రోహివి, నువ్వు బీసీల ద్రోహివి, బీసీల రక్తం దాగినవి నువ్వు. నీకు క్షమాపణలు ఎవరికి కావాలన్నా?
ఇది జానారెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఫోర్స్ వల్లే మిమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగిందా?
ఏ ఎంకర్రెడ్డిది ఏం పాడైందా? ఉట్టదే అది,
ఆ, మీరు మొన్న కామెంట్ చేశారు కదా ఎస్ఎల్బి.
ఉత్తదే ఎంకర్రెడ్డిది.
ఆ,
వెంకర్రెడ్డి గారు
ఉమ్,
ఎందుకు పనికిరాడు?
ఉమ్,
ఇది నల్గొండ ప్రజానీకానికి అందరికి ఎరక, వట్టిదే.
ఉమ్.
అందుకే ఆయనకు సినిమాటోగ్రఫీ మందం ఆయన పనికొస్తాడు అంతేగా, మిగతా పెద్ద పెద్ద మాటల కాడ ఏం పనికిరాడు.
న-
డైలాగ్
నల్లగొండ నల్లగొండ జిల్లాలో పన్నెండు సీట్లు పన్నెండు సీట్లు నేనే గెలిపించి అంటాడు కదా.
లోటపీస్ గెలిపిస్తాడు. రేపు ఆయన గెలవమని రా చూద్దాం.
ఉమ్,
నల్గొండ కాడ ఓడగొడితేనే భువనగిరి వాళ్ళ దగ్గరికి తీసి అయ్యా అప్ప అని కాలు మొక్కితే గెలిపించారు.
ఉమ్,
ఆయన నల్గొండ కానీ దిక్కులేదు, ఈయన పన్నెండు సీట్లు గెలిపించిన అడిగిన
ఉమ్. వచ్చే ఎన్నికల్లో బీసీలకి ఎక్కువ సీట్లు ఇస్తానని చెప్పి kcr అంటే మీరు సపోర్ట్ చేస్తారా?
లేదు.
ఉమ్. ఎందుకని?
మేమెందుకు నమ్ముతాం?
ఉమ్,
చార్మినార్, హైదరాబాద్, డబీర్పుర కాడ ఇస్తామంటే మేము నమ్ముతామా?
ఉమ్,
బీసీలకు ఎక్కువ సీట్లు మీరు ఇచ్చేదేంది?
ఉమ్.
బీసీలు తీసుకోగా మిగిలింది మీరు తీసుకోరు, బీసీలు తీసుకోగా మిగిలితే ఏమన్నా మీరు తీసుకోరు, అప్పుడు అప్పుడు ఆలోచిస్తాం.
కృష్ణా జలాల నీరు దో మీద ఆంధ్ర వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి అయినా నోరు మొదపట్టలేదని బీ బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. నిజంగా తెలంగాణకి అన్యాయం జరగట్లేదా కృష్ణా జలాల విషయాల్లో?
వంద శాతం జరుగుతుంది.
ఆ, మరి రే- ఆ, రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడట్లే?
ఇవాళ కొత్తనా? ఇవాళ కొత్త కాదు. నీకు దశాబ్దాల నుంచి ఈ నీటి దోపిడీ జరుగుతూనే ఉంది.
ఉమ్,
ఇక్కడ పరిపాలనలో ఉన్నటువంటి రెడ్లు, వెలమలు వాళ్ళ ప్రయోజనాలు చూసుకున్నారు తప్ప ఈ ప్రాంత ప్రయోజనాలు ఎన్నడూ చూడలే.
నీళ్ళు ఉంటేంది పోతేంది, ఫ్యూచర్ సిటీ పెట్టుకోవాలి, దాని చుట్టూ వ్యవహారం నడుపుకోవాలి అనేటువంటి తీరుగా ఉన్నది వాళ్ళ కథ.
ఉమ్. గురుద గురుదక్షిణ కిందే నీళ్ళని ఇస్తున్నా అనుకోవచ్చా?
ఏం గురుదక్షిణ కింద ఈ రేవంత్ రెడ్డి గారు వాళ్ళ తాతదా ఏమన్నా కృష్ణానది కాదు కదా.
ఉమ్. ఉమ్. మరి ఎందుకు మాట్లాడట్లే?
మాట్లాడుతున్నట్టుండి అర్నో ఇన్నో ఏం మాట్లాడినా కూడా పొడి పొడే.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు ఈడ కొట్టిన డైలాగులు ఆడ కొడితే కుదరదు కదా, కేవలం డైలాగులే ఉంటాయి, డైలాగులు పెద్దగా ఉంటాయి, ఏముండయి. ఏ ఎన్నిసార్లు చెప్పిండు kcr లోపటేస్తా, చెంచల్ కూడా రూమ్ కట్టిస్తున్నా, ఇవన్నీ ఉత్తయే డైలాగులు, ఉత్తదే అది.
ఉమ్.
ఆయన ఏమీ చేయలేడు, ఎందుకంటే ఆయన చుట్టూ ఇరవై పొక్కలు ఉన్నాయి, రంధ్రాలు, ఎలా జారి పడతాడో ఆయనకే తెలియదు.
ఉమ్.
కాబట్టి నేనేమంటున్నా అంటే వీళ్ళు చిత్తశుద్ధి లేని కార్ కార్మికులు వీళ్ళు, వీళ్ళ వల్ల పరి వీళ్ళ పరిపాలన చేత కాదు, వీళ్ళ పరిపాలనలో బీసీల కొరిగేది ఏమీ లేదు, దశాబ్దాలుగా ఇదే తేలింది, ఇక చాలు.
ఎమ్మెల్సీగా బీ బీ ఫామ్ ఇచ్చి మేమే మళ్ళా నన్ను పోటీ చేయించాం కదా, రాజీనామా ఎప్పుడు చేస్తారని చెప్పి చాలా మంది అంటున్నారు. మీరు రాజీనామా చేస్తారా?
teenmar mallanna రాజీనామా, ఎందుకంటే మేము గెలిపించినామని చెప్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో teenmar mallanna రాజీనామా చేస్తారు కదా, బీసీల ఓట్లతో గెలిచిన వాళ్ళు ఎప్పుడు రాజీనామా చేస్తారో రెడీగా ఉండండి, ఆ రోజు చేసుకున్నాం అన్నీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
బీసీల ఓట్లతో గెలిచి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు రాజీనామా చేస్తారో చెప్పండి, ఇక మాకు బీసీల ఓట్లొద్దు అని చెప్పండి.
ఉమ్.
ఆ మాట నేను చెప్తా ఉన్నా, నాకు రెడ్ల ఓట్లు వద్దని మీరు చెప్పండి, మీ దమ్ముంటే రక్తం కక్కుకొని సస్తారు ఈ మాట చెప్తే మీరు.
ఉమ్. మొ- అన్న, ఇప్పటికే ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత వచ్చింది. ఏదైతే గవర్నమెంట్ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పారో అది అయిద్దా? మీకు నమ్మకం ఉందా?
అంటే ఒకటి వీళ్ళకు ఎంతసేపు మీరు చూస్తే ప్రాజెక్టుల అంచనాలు పెంచుకోడు, కొత్త ప్రాజెక్టులు కడితే డబ్బులు ఎక్కడ మిగిలితే ఏం కథ అనేటువంటి ఉద్దేశమే తప్ప ఈ రాష్ట్రంలో సంపద ఎట్లా సృష్టించాలి, పేదవాళ్ళకి ఎట్లా పంచాలి, సో విద్యారంగాన్ని ఎట్లా డెవలప్ చేయాలి, వైద్యాన్ని ఎట్లా డెవలప్ చేయాలి అనేటువంటి సోయి ఉన్నట్టుగా కనిపిస్తలేదు. సో ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చిన తీర్పే రేపు స్థానిక సంస్థల్లో కూడా వస్తుంది.
ఉమ్.
సో ఒక విషయం ఏంటంటే వాస్తవానికి మనం ఏ మాట మాట మాట్లాడుకున్నా kcr చిన్నాభిన్నం చేసిపోయిండు ఆర్థిక.